ఇరాన్ ఇజ్రాయెల్ ఉద్రిక్తతలతో భారత విమాన రాకపోకలకు అంతరాయం కలిగింది. ఇరాన్ గగనతలం మూసివేతతో పలు విమానాలు వెనక్కి మళ్లాయి. ఇరాన్ గగనతలం మూసివేతతో పలు విమానాలను దారి మళ్లించారు. పదహారు ఎయిర్ ఇండియా విమానాల రాకపోకలకు అంతరాయం కలిగింది. ప్రయాణికులు ఎయిర్ ఇండియా వెబ్సైట్లో చెక్ చేసుకోవాలని సూచించింది. ప్రయాణికులకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎయిర్ ఇండియా ప్రకటించింది. ముంబై నుండి లండన్ వెళ్తున్న ఓ ఎయిర్ ఇండియా విమానం కొన్ని గంటలకే వెనక్కి వచ్చేసింది. ముంబై విమానాశ్రయం నుండి శుక్రవారం తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు Air India A I C one twenty nine విమానం లండన్ కు బయలుదేరింది. మూడు గంటల పాటు గాల్లోనే ఉన్న విమానం తిరిగి ముంబైకి చేరుకుంది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో విమానం తిరిగి ముంబై వచ్చిందని ఎయిర్ ఇండియా ఒక ప్రకటనలో తెలిపింది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో పశ్చిమాసియా మరోసారి రణరంగంగా మారింది. దీంతో ఆ ప్రాంతంలో పలుచోట్ల గగనతలాలపై ఆంక్షలు విధించారు. దాంతో ప్రపంచవ్యాప్తంగా పలు విమానాలను దారి మళ్లించారు. కొన్ని విమాన సర్వీసులు రద్దయ్యాయి. ఈ క్రమంలో లండన్ వెళ్లాల్సిన ఏఐసి వన్ ట్వంటీ నైన్ విమానం తిరిగి ముంబైకి చేరుకుందని ఎయిర్ ఇండియా తెలిపింది.